సో ఈరోజు ఆ క్యాన్సర్ అనే మహమ్మారి లేదా క్యాన్సర్ ముప్పుని మానవజాతి ఏ విధంగా నిర్మూలించాలి లేదా నిరోధించాలి, ఏ విధంగా దాన్ని అడ్డుకోవాలి అనే దాని మీద ప్రజలందరికీ అవగాహన కల్పించడం కోసం, మరి క్యాన్సర్కి మనం ఏదో ఎర్లీ స్టేజ్లో ఉంటే తప్ప మిగతా స్టేజ్లలో మనం దానికి వైద్యం చేసే పరిస్థితిలో లేము. అది ప్రాణాంతకమవుతుంది, అది ప్రాణాలని తీస్తూ ఉంది. ఈ పరిస్థితుల్లో రండి భట్ గారు, ఈ పరిస్థితులలో మనము ప్రజలకి అవగాహన కల్పించి వాళ్ళ జీవన శైలిలో మార్పులు చేసుకొని వాళ్ళు మరింత ఆరోగ్యవంతంగా ఉండడం కోసం ఈ ప్రయత్నం మనం చేస్తూ ఉన్నాం. మరి ప్రతి ఒక్కరు కూడా పొద్దున్నే లేస్తే లేదా సాయంత్రాలు మంచి వ్యాయామం చేసుకోవాలి. మంచి సంతులిత బ్యాలెన్స్డ్ మంచి డైట్ని వాళ్ళు మంచి ఆహారాన్ని తీసుకోవాలి. శారీరక శ్రమని కలిగి ఉండాలి. మంచి హైజీనిక్ అలవాట్లని కలిగి ఉండాలి. సో ఈ విధమైన మంచి జీవనశైలిని ఏర్పాటు చేసుకుంటే నిండు నూరేళ్ళు ఎటువంటి వ్యాధులు రాకుండా జీవించగలుగుతారు. దాని మీద ఈరోజు ప్రత్యేకంగా ఒక అవగాహన కల్పించడం కోసం మనందరం ఇక్కడ సమావేశమై ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాం.